ఎండాకాలం ఎండాకాలం హల్లెలూయా, సీజన్ బట్టి మారిపోతుంటుందండి. అట్లా ఉండకూడదండి. మరొకసారి ఆ లేఖనాన్ని చదువుదాం. విజ్ఞులైన మీ అందరూ కూడా ఆ మాటను శ్రద్ధగా ఆలోచిస్తూ చదవాలని మనవి చేస్తున్నాను. ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించున్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వము నుండి తప్పించుకొని భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవునామానికి స్తోత్రం చెబుదాం. ఇక ఎంత చెప్పిన ఇంతేనేమో, మంచిది. ఈ ఉదయకాల సమయంలో ఇంత ఎండలో కూడా దేవుని వాక్యాన్ని వినడానికి ఆసక్తిగా వచ్చిన మీ అందరిని బట్టి ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తూ ఉన్నాను. దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. దేవుని యొక్క వాక్యం వద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దయచేసి మీ ఆలోచనలు, మీ ఆవలింతలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి భక్తి శ్రద్ధలతో ఆమేన్ హల్లెలూయా దేవుని సన్నిధిలో ఉన్నామన్న స్పర్శలో ఇద్దరు ముగ్గురు నా నామను ఎక్కడ ఏకీభిస్తే వారి మధ్య ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు గనుక ఆయన మన మధ్యలో ఉన్నాడన్న మెలకువలో, ఆయన మన మధ్యలో ఉన్నాడన్న స్పర్శలో, ఆయన సన్నిధానములో, ఆయన ప్రసన్న వదనములో, ఆయన ప్రసన్నతను అనుభవిస్తూ భయభక్తులతో దేవుని వాక్యానికి సమ్మతిని తెలియచేద్దాం. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా అని పిలువబడిన ఆ జాబితాలో మనం ఉన్నామన్నట్టుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచిది ప్రియులారా, ఈ సమయంలో శ్రద్ధగా దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. మంచిది. ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానాల్ని మనకు అనుగ్రహించాడని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం. ఆయన మన మహిమ గుణాతిశయములలో నుండి, ఆ మాట నాకు చాలా ఇష్టం. ఆయన మహిమ గుణాతిశయములలో నుండి, ఆమె ఎక్కడి నుండి? ఆ కొద్ది మాట్లాడగలగాలి. ఎక్కడి నుండి? ఆయనకున్న మహిమ గుణాతిశయాలు ఉన్నాయి. ఆ మహిమ గుణాతిశయములలో నుండి అమూల్యములైన వాగ్దానములను అత్యధికముగా ప్రభు మనకి అనుగ్రహించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. దేని కొరకు అనుగ్రహించాడు? ఎవరైనా సమాధానం చెప్పగలుగుతారా? అమూల్యములైన వాగ్దానములు అత్యధికంగా అనుగ్రహించాడు. అవి ఎక్కడి నుండి వచ్చినవి అంటే ఆయన మహిమ గుణాతిశయాలు ఉన్నాయి. ఆయన మహిమ గుణాతిశయాల గురించి చెప్పడానికి ఇది సమయము కాదు, కానీ వాటి ఆ మహిమ గుణాతిశయముల నుండి వాటిని ఆయన అమూల్యములైన వాగ్దానాలు మనకి ఇచ్చాడు. అవి అత్యధికంగా ఉన్నాయి. మనందరం ఒక పాట పాడుతాం. ఒకసారి ఏమైనా రివ్వు అన్న, మనందరం పాట అంటే ఇక్కడ పాడతారు లేదో నాకు తెలియదు, కానీ మా వైజాగ్ సైడ్ ఎక్కువగానే పాడుతుంటాం ఆ పాటని. జస్ట్ పాట పాడడం అని కాదు, కానీ ఆ జస్ట్ చిన్న ఆ చరణాన్ని మాత్రం. ఓ టైం పడుతుంది ఆనవడానికి.
రైట్. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. Thank you. దాన్ని అట్లా ఉంచండి. అమూల్యములైన వాగ్దానములను అత్యధికంగా అనుగ్రహించాడు. దయచేసి నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను, దేవుని వాక్యాన్ని భయముతో వినాలని మనవి చేస్తున్నాను. ఇవేమి కూడా పురాణ కాలక్షేపాలు కాదు కదా. ఆమేన్, హల్లెలూయా. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా అన్న జాబితాలో ఉన్నాము అన్నానికి రుజువు అన్నట్టుగా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని గౌరవిద్దాం. మీరు నన్ను గౌరవించకపోయినా నేను బాధపడను, కానీ దేవుని వాక్యాన్ని గౌరవించండి. ఒక్కొక్కసారి మనుషులకి ఎంత గౌరవాన్ని ఇస్తామో ఎంత గౌరవాన్ని ఇస్తామో. ఒకవేళ నేను మీ మధ్యలోకి వచ్చి నిలబడితే అమ్మ అయ్యగారు వచ్చారని అయ్యగారు అని లేచి నిలబడి ఆ చేతులు కట్టి దండగట్టి ఏం తీసుకుంటారా అని, ఒకవేళ నేను మీ ఇంటికి వస్తే ఎంత విధేయతను ప్రేమను చూపి మంచిదే. కానీ ఒక్కొక్కసారి దేవుని వాక్యం కంటే మనుషులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వగలిగాము, కానీ మనుషులకి ఇవ్వగలిగినంత గౌరవంలో కొంత మట్టుకైనా దేవుని వాక్యానికి ఇవ్వలేకపోతున్నాం అన్నది మనం అంగీకరించవలసిన చేదు నిజమైపోయింది ఈ రోజుల్లో. కానీ అటువారుగా మీరుండొద్దని మనవి చేస్తున్నాను. వాక్యం చాలా చూడవలసి ఉంది కాబట్టి ఆసక్తిగా ఉండాలని మనవి చేస్తున్నాను ప్రియులారా. రైట్. ఆయన తన మహిమ గుణాతిశయములో నుండి అమూల్యమైన వాగ్దానాల్ని అత్యధికంగా అనుగ్రహించాడు. నా ప్రశ్న ఏంటో తెలుసా? ఎందుకు ఆ అమూల్యమైన వాగ్దానాలని దేవుడు మనకు అనుగ్రహించాడు? ఆమేన్. ఒక కొంతమంది బైబిల్ పండితుల యొక్క అనాలిసిస్ ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో దాదాపుగా ఎనిమిది వందల పది వాగ్దానాలు ఉన్నాయి. ఇంకా ఎక్కువగా చెప్పే సంఖ్య కూడా ఉంది. ఎనిమిది వందల పది వాగ్దానాలు. కొంతమంది ఆ వాగ్దానాలను వేల సంఖ్యలో కూడా చెబుతారు. ఎనిమిది వందల పది వాగ్దానాలు ఉన్నాయని కొంతమంది, ఇంకా ఆరు వేల వాగ్దానాలు ఉన్నాయని కొంతమంది, ఇంకా ఎక్కువ ఉన్నాయని కొంతమంది. ఎవరి అనాలిసిస్ అది అయినప్పటికీ కూడా ఇన్ని వాగ్దానాలు, ప్రతి వాగ్దానము అమూల్యమైనదే. ఇక్కడ అలవాటు ఉందో లేదో కానీ మాకు వైజాగ్లో ఒక అలవాటు ఉంటుంది. జనవరి అంటే ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ వచ్చినప్పుడు వాగ్దానాల కొరకు తెగ ఎగబడతారు మా వాళ్ళు. ఆ వాగ్దానాలు తీసుకోవడానికి ఇష్టపడతారు. ఒకరోజు స్వామన్న దీని గురించి చాలా తీవ్రంగా మాట్లాడుతూ అన్నాడు, మీరు తీసుకునే వాగ్దానాలకి చిలక జ్యోతిష్యానికి పెద్ద తేడా లేదర్రా అన్నాడు అన్న.
ఇక్కడ అన్నారో లేదో మాట నాకు తెలియదు కానీ హల్లెలూయా, చిలక జ్యోతిష్యానికి తేడా లేదు. ఆ చిలక బయటకు వచ్చి తీసుకుంటే ఆ చిలకను పట్టుకొని ఇదిగో నీకు ఇది దీనిని చూపించింది కాబట్టి ఇదని వారు చెబుతూ ఉంటారు. ఈ రోజు కూడా ఆ యొక్క వాగ్దానం తీసుకుంటాం. అయ్యగారు చూసారా ఎంత మంచి వాగ్దానమో, అమ్మ చూసావా ఎంత మంచి వాగ్దానమో, బ్రదర్ చూసావా ఎంత మంచి వాగ్దానమో, అక్క చూసావా ఎంత మంచి వాగ్దానమో. దేనికి ఉపయోగపడ్డాయమ్మా? కొంతకాలం గడిచిన తర్వాత స్వామి గారు లాంటి దైవజనులు నిలబడి రెఫరెన్స్ల మీద రెఫరెన్స్లు చెబుతూ ఉంటే ఒక రెఫరెన్స్కి ఆ వాగ్దానపు కార్డు అడ్డు పెట్టుకొని ఇంకో రెఫరెన్స్ తిరగేయడానికి ఉపయోగపడింది. మా ప్రాంతంలో ఒక అక్క ఉంది, లక్ష్మక్క. ఎందుకో పేరు కూడా మార్చుకోలేదు, ఆ లక్ష్మక్కే కంటిన్యూ అయిపోతుంది. ఆ అక్క దగ్గర ఇంత కట్ట ఉంది, వాగ్దానాల కట్ట. హల్లెలూయా. నవ్వులు పాలైపోయింది ఆమె జీవితము కూడా. అందరి ముందు తిట్టడమే, అందరూ అవమానపరచడమే. ఆ నోటికి అది ఇది లేదు, భక్తి లేదు, శ్రద్ధలు లేవు, భయంకరమైన జీవితం జీవిస్తూ అందరి ముందు అవమానపరచబడిపోతుంది ఆ అక్క. ఏంటమ్మా ఉపయోగం? అప్పులు పాలైపోయావు, యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. అడుక్కు తినడమే ప్రతిరోజు కూడా. భయంకరమైనటువంటి జీవితం, అందరి ముందు అవమానపరచబడిన జీవితం, సరైన ప్రార్థనా జీవితం లేదు, భక్తి లేదు, శ్రద్ధలు లేవు. ఇక ఎన్ని చెబితే విమర్శించినట్టు ఉంటుందేమో కానీ ఆమె దగ్గర ఉన్న వాగ్దానాల కట్టకి ఆమె బతుక్కి సంబంధం లేదని ఒక్క మాట చెప్తే సరిపోద్ది. ఎంత కోపంగా ఉన్నారు చూడండి. రాత్రి మాట్లాడు ఆయనకి మాట్లాడిన ఆయనకి ఏం తక్కువ రావట్లేదు అన్నట్టు. ప్రైజ్ లార్డ్. అనంత అనంత ఇదిగా మాట్లాడలేం. ఆ వాగ్దానాల కట్టకు కానీ ఆ వాగ్దానాల చిట్టాకి కానీ ఆమెకి మాత్రం ఏ సంబంధం లేదండి. ఆ వాగ్దానాలు చూస్తే అబ్బో అమూల్యమైన వాగ్దానాలే. నిజం చెబుతున్నాను, వినండి వినండి. ఒకవేళ ప్రియులారా ఆ వాగ్దానాలు కనుక నీ జీవితంలో ఒక రకమైనటువంటి పరిస్థితుల్లోనికి రాకపోతే నిజంగానే చిలక జోసిగా మిగిలిపోతాయి. లేకపోతే పలానా సంవత్సరం పలానా వాగ్దానం వచ్చింది, పలానా సంవత్సరం పలానా వాగ్దానం వచ్చింది, ఇదిగో ఆ కట్ట పది సంవత్సరాల నుంచి దాచుకున్నా, పదిహేను సంవత్సరాల నుంచి దాచుకున్నా, ఇరవై సంవత్సరాల నుంచి నేను దాచుకున్నానని చెప్పుకోవడానికి తప్ప, అమ్మా ఈ వాగ్దానాల్లో ఒక్క వాగ్దానమైనా నీ జీవితంలో నెరవేర్చబడిందా? అందరూ తీసుకుంటున్నానని తీసుకున్నాను కానీ బెదరు, అందరూ తీసుకుంటున్నారని తీసుకున్నాను కానీ బ్రదరు, ఆ వాగ్దానాలు ఏంటో కూడా నాకు గుర్తు. మీలో ఎంతమందికి ఒకవేళ తీసుకున్న వారు ఉంటే మీలో ఎంతమందికి ఈ సంవత్సరం మీరు తీసుకున్న వాగ్దానం గుర్తుంది? ఆ వాగ్దానం చేత పట్టుకుని ప్రార్థించేవారు ఎంతమంది ఉన్నారు? సమయం సమయం లేదు, పెద్ద మెసేజ్ ఇది కాబట్టి నేను సూటిగా ఒక మాట చెప్తున్నాను, వినండి. దేవుని ప్రేమకు షరతులు లేవు, కానీ దేవుని వాగ్దానానికి షరతులు ఉన్నాయి. ఆ షరతును నువ్వు పాటించగలిగినప్పుడే దేవుని వాగ్దా వాగ్దానం నీ జీవితంలో నెరవేర్పుకు వస్తుంది తప్ప, లేకపోతే ఇదిగో ఈ సంవత్సరం ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈ కార్డు చాలా విలువైనది, ఆయిల్ ప్రింట్ చేసి ఇచ్చారు మా మా పాస్టర్ గారు మాకు, ఇది చిరిగిపోదండి, వర్షంలో ఎందులో తడిసినా ఆ ప్రింట్ చిరిగిపోదని నువ్వెంత చక్కగా సంబరపడిపోయినప్పటికీ కూడా నీ జీవితంలో కనుక అది ఏమాత్రం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండదు. ఆమేన్. నీ చేతులు కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. ఎవరికి ఈ వాగ్దానం?
అందరికీ కాదు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారికి వాగ్దానం. Praise the lord, హల్లెలూయా. వాగ్దానాలన్నీ దాదాపుగా అవి షరతులతో కూడినవే. ఆ షరతును నెరవేరిస్తేనే ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది తప్ప, నాకు వాగ్దానం వచ్చింది అహో అని నువ్వు సంబరపడిపోయి ఊరంతా దాన్ని ప్రింట్ చేయించి పెట్టినప్పుడు కూడా దానివల్ల ఉపయోగం లేదు. కానీ ఇక దాని గురించి చెప్పాలంటే ఎక్కువ సమయమే పట్టేస్తుంది, అందుకే నేను ముందుకు వెళ్ళటం లేదు ప్రియులారా. ఒకటి మాత్రం సూటిగా చెప్పాలనుకున్నాను, వాగ్దానాలు నెరవేర్చబడతాయా? ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక నెరవేరుస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఒక ఉదాహరణ చెప్పన, మా చర్చిలో మాధవమ్మ అనే ఒక సహోదరు ఉంటుంది. ఆమెకు పిల్లలు లేరు. చాలా పుణ్యక్షేత్రాలు తిరిగారు. దాదాపు పదిహేను సంవత్సరాలు కంటిన్యూగా తీర్థయాత్రలు చేసి ఎన్ని మాలలు అవుతుంటే అన్ని వీటిని ఉపయోగించారు. ఆఖరికి ఉపయోగం లేకపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు గర్భసంచి లేదు కనుక నీకు పిల్లలు పుట్టరు, ప్రపంచంలో దీనికి ఇక వైద్యం లేదు, కాబట్టి ఎవరినైనా పిల్లల్ని తెచ్చుకొని పెంచుకోండి అంటే ఎవరో చెప్పారట, ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేసావు కదా, ఒక్కసారి చర్చిని కూడా ప్రయత్నించవచ్చు కదా అని. ఫోన్లే వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పినా బాగానే ఉంది. చర్చిని కూడా ప్రయత్నించవచ్చు కదా అంటే చర్చి దగ్గరికి వచ్చింది, ప్రార్థన చేయించుకుంది. ఏమమ్మా మాధవమ్మ అంటే ఆమె భర్త పేరు శ్రీను. ఏమైంది అంటే అయ్యా మా పరిస్థితి ఇదని చెప్పారు. నేనన్నాను దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు కూడా, నా దేవునికి ఒక పేరు ఉంది, లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలిగిన దేవుడు, శూన్యములో సమస్తాన్ని కలుగు చేసే దేవుడు. ఒక్కరైనా స్తోత్రం చెబుతారేమో అనుకున్నాను కానండి, మరీ అలా బెల్లం కొట్టిన రాయిలాగా. ఆహా, అయితే ఏమంటాం, ఎంతకన్నా పెద్ద ప్రసంగాలు అన్నాం, తర్వాత చెప్పు అన్నట్టు ఎంత సీరియస్గా చూస్తారు. దేవుని వాక్యాన్ని బట్టి, ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన ఔన్నత్యాన్ని బట్టి కూడా ఆయనను స్తుతించలేని పరిస్థితుల్లో మనం ఉండకూడదు. ప్రభు గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఆనందించి ఆయన నామాన్ని స్తుతించే వారుగా ఉండాలి. దానికి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలిగిన దేవుని యొక్క ఔన్నత్యముల గురించి ఆమె చెప్పినప్పుడు తన హృదయం నుండి విశ్వాసం వచ్చింది. బైబిల్ అని చెప్తుంది, నమ్ముట నీ వలన అయితే. అమ్మయ్యా, కొద్దిగా మంచి చల్లటి లస్సీ తాగినంత ఆనందంగా ఉందర్రా నాకు. హల్లెలూయా. నమ్ముట నీ వలన అయితే అది షరతు. ఆ వాగ్దానం ఏంటి? నమ్మువానికి సమస్తం సాధ్యమే. ఆమె హృదయంలో ఎంత నమ్మకం కలిగిందంటే ఏడుస్తూ చెప్పింది, దేవుడు నాకు ఇస్తాడని నమ్ముతున్నాను. ప్రియులారా, థర్టీ ఫస్ట్ నైట్ వచ్చింది. ఆ రోజున ప్రియులారా ఆమె చేతికి ఒక వాగ్దానం తీసుకుంది. ఆమె కూడా మా మా దగ్గర కూడా ఉందిలేండి ఇది. ఆమె ఆమె ఒక వాగ్దానం తీసుకుంది. ఆ వాగ్దానం తీసి ఇలా నాకు చూపించింది. చూపించగానే దాని మీద ఏముందో తెలుసా? నీ పిల్లల పిల్లలు నువ్వు చూచేదవని. ఆశ్చర్యపోయింది. ఆ సంబరపడిపోయి ఆమె ఎంత విశ్వాసం ఉందో, నాకు పిల్లలే లేరు, ఇదేం వాగ్దానం అని పకాలమని నవ్వడానికి బదులుగా దేవుడు నాకు ఇస్తాడు అనడానికి రుజువు ఇదిగో పాస్టర్ గారు అంది. అమ్మా, కొత్తగా వచ్చినా నీకు ఎంత విశ్వాసం ఉంది తల్లి అని చెప్పాను. ఈరోజు ఒక కుమారుడు కుమార్తెని ఇద్దరు దేవుడు అనుగ్రహించాడు. వారు చక్కగా దేవుని సన్నిధిలో ఎదుగుతున్నారు. నాతో పాటు పరిచర్యలోకి వస్తాడు. డాక్టర్లు ఆశ్చర్యపోయారు, నీ గర్భసంచి లేదు కదా, పిల్లలు ఎలా పుట్టారు? నేను ఒక మాట చెప్పనా, నా నా దేవుడు కేవలం రిపేరర్ మాత్రమే కాదు, is a creator. దేవుని నామానికి చప్పట్లు కూడా దేవుని నామాన్ని పరుద్దాం. ఆయన బాగు చేసేవాడు మాత్రమే కాదు, లేని వాటిని సృష్టించగలిగిన సృష్టికర్త.
గర్భసంచిని సృజింపజేశాడు ఆయన. కుమార్తె పేరు తబిత, ఇస్సాకు పేరు, ఆ కొడుకు పేరు ఇస్సాకు. చక్కగా దేవునిలో వారు ఎదుగుతూ ఉన్నారు. ఊరు ఊరందరికీ కూడా ఆశ్చర్యమే. వాగ్దానం నెరవేర్చడా? తప్పకుండా నెరవేరుస్తాడు. కానీ ఆ వాగ్దానానికి ఉన్న షరతుని నీవు నెరవేర్చగలగాలి. ఆమేన్, హల్లెలూయా. అది ఎట్టి వాగ్దానమైన నీ జీవితంలోనికి నెరవేర్పు తీసుకొని రాగలుగుటకు ఆయన సమర్థుడు. యాకోబుతో అంటాడు కదా, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు యాకోబా నేను నిన్ను విడిచిపెట్టను. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కాబట్టి ఇలా చెబుతాను వినండి, అమూల్యమైన వాగ్దానాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి, కార్డు రూపంలో చాలా ఉన్నాయి, వాగ్దాన రూపంలో అందించబడుతున్నాయి, ప్రవచన రూపంలో అందించబడుతున్నాయి. దైవజనులు అభిషేకం కలిగిన కొంతమంది ఇక్కడ నిలబడి ప్రవచన పూర్వకంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు, నీ జీవితంలో ఈ పలానా కార్యం చేయబోతున్నాడు అంటే దాన్ని కూడా నమ్ముతున్నావు. ఇది దేవుని వాగ్దానాన్ని నమ్ముతున్నావు. దేవుని వాగ్దానాలు అనేకమైన ఉన్నాయి బైబిల్ గ్రంథంలో, ఆ ముద్రించబడినవి, అమూల్యమైనవి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, ఆమేన్, హల్లెలూయా, మన దేవుడైన ఆయన ఉన్నతమైన మహిమ గుణాతిశయములోంచి ఆ అమూల్యములైన వాగ్దానములు అత్యధికంగా దేవుడు అనుగ్రహించాడు. కానీ ఈ మధ్యాహ్న సమయమందు సంఘానికి ఒక ప్రశ్న అడుగుతున్నాను నేను, ఎంతకీ ఎందుకు అనుగ్రహించాడు వాగ్దానాలు? వేదిక మీద ఉన్న దైవజనులు కాక, లేక వేదిక కింద ఉన్న దైవజనులు కాక, ఆ ఆ భక్తులను అడుగుతున్నాను, సమాధానం చెప్పగలరేమో, ఎందుకు అనుగ్రహించాడు ఇన్ని వాగ్దానాలు? హల్లెలూయా. ఇక్కడ ప్రశ్నలు అడగకూడదండి, కేవలం వాక్యం మాత్రమే చెప్పాలి. ప్రశ్నలు అడగడం మనాహే. ఇంకోసారి ప్రశ్నలు అడుగుతున్నారు కింద ఉంటా జాగ్రత్త అన్నట్టు చూస్తున్నారు సీరియస్గా. అబ్బా, ఎవరు చెప్పారన్నమాట? Thank you. హల్లెలూయా. కొత్తగా ఏదో ప్రత్యక్షతను పొందుకొని చెప్పండి అంటే బాధపడాలి, కానీ చదివింది చెప్పడానికి బాధ ఏంటండి, విచిత్రం కాకపోతేను. అందుకే ఇందాక ఒక మాట అన్నాను, జాగ్రత్తగా చదవండి ఆ లేఖనాన్ని. కాబట్టి ఆయన తన మహిమ గుణాతిశయములలోంచి అమూల్యమైన వాగ్దానములు అత్యధికంగా ఎందుకు అనుగ్రహించాడు అంటే, ఆమేన్, లోక లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా తప్పించుకొని, ఆహా, ఆ తర్వాత మాట అంటున్నాడు, సంగమా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తున్నాను. ఆ తర్వాత మాట అమూల్యమైన మనమందరము కూడా, దయచేసి వినండి, మనమందరము కూడా దైవ స్వభావమునందు పాలిభాగస్తులు మగునట్లు వాటిని అనుగ్రహించాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఒక్క మాటను పట్టుకోండి, ఈ ఒక్క మాట మీదే మన సందేశం పరిగెట్టబోతుంది. శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నాను. నాకు ఇవ్వబడిన సమయము దాటి వెళ్ళిపోకముందే నేను త్వర త్వరగా మీతో మాట్లాడాల్సి ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పండి, ఎందుకు ఇచ్చాడు దేవుడు వాగ్దానాలు? అందరూ చెప్పాలి ఇప్పుడు, ఎందుకు ఇచ్చారు ప్రభు వాగ్దానాలు? అయ్యా కుర్చీల మీద ఉన్న వారిని, అమ్మగారులు అయ్యగారులు అందరిని అడుగుతా ఉన్నాను, ఎందుకు ఇచ్చాడు అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా? నేను సంతోషముగాను సుఖముగాను మేడలు కట్టుకొని మిద్దెలు కట్టుకొని ఆస్తులు సంపాదించుకొని లోకములో కాళ్ళు ఎగరేసుకొని దర్జాగా తిరిగి సుఖభోగాలకు బానిసైపోయి లోకానికి అమ్ముడు పోయి దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పము నుంచి వేరైపోయి భ్రష్టుడినైపోయి ఈ లోకంలో నాకు ఈ కారు బంగ్లా ఉంటే చాలు, మేడ మిద్దెలు ఉంటే చాలని వాటిని చూసి మురిసిపోయి దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు బ్రదర్, ఎట్లా చెప్పావు? సైకిల్ మీదే పోయా నేను, కారు వచ్చింది బ్రదర్. కమ్మరపాకలో ఉన్న నాకు డూప్లెక్స్ బిల్డింగ్ వచ్చింది బ్రదర్. కట్టుబట్ట లేని నాకు ఈరోజు విస్తారమైన బట్టలు ఉన్నాయి బ్రదర్. లేకపోతే నిలువు నీడం లేని నాకు ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని దేవుడు అనుగ్రహించాడు బ్రదర్. చాలామంది దేవుని యొక్క ఆశీర్వాదాల్ని ఇలాంటి ప్రకృతి సంబంధమైన వాటి కొరకు ముడిపెట్టి నిజమైన ఆశీర్వాదం యొక్క ఉద్దేశాన్ని మర్చిపోయిన దౌర్భాగ్యమైన స్థితిలోనికి సంఘం దిగజారిపోయిందని వేదనతో పంచుకుంటున్నాను నేను. ఈరోజు నా సబ్జెక్ట్ అది కాదు. ఎప్పుడైనా ప్రభు చిత్తమైతే ఆ నిజమైన ట్రూ బ్లెస్సింగ్ ఎలా ఉంటుందో కీర్తనాకారుడు యొక్క మాటల్లోంచి మీతో పంచుకుంటాను. కానీ ఇప్పుడు నా సందేశం ఏంటో తెలుసా? ఎందుకు దేవుడు వాగ్దానాలు అనుగ్రహించాడంటే ప్రపంచంలో మనం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని సుఖముగాను సౌఖ్యముగాను వీటితో నేను బ్రతకాలి అన్న తాత్పర్యము కాదు. దేవుని యొక్క వాగ్దానాలన్నిటిని కలిపి దేవుడు మనకు అనుగ్రహించట్లు వాగ్దానం ఇచ్చిన దేవుని యొక్క హృదయంలో ఉన్న లోతైన ఆశ, ఆకాంక్ష ఏంటో తెలుసా? మనమందరము కూడా ఏ స్వభావం? అందరూ చెప్పగలగాలి. ఏ స్వభావం? అందరూ చెప్పాలని వేడుకుంటున్నాను. ఏ స్వభావం? అయ్యా బ్రదర్స్, ఏ స్వభావం? దైవ స్వభావం. అమ్మ ఏ స్వభావం? దైవ స్వభావం. అక్కలు ఏ స్వభావం? దైవ స్వభావం. చెల్లెలు ఏ స్వభావం? దైవ స్వభావం. దైవజనులారు ఏ స్వభావం? దైవ స్వభావం. మనలో ఉన్న స్వభావం ఏంటో చెప్పనా? చెప్పడానికి చాలా ఉన్నాయి ప్రియులారా. మంది పతనమైపోయిన స్వభావం, ఫాలిన్ నేచర్, పాప స్వభావం, సిన్ఫుల్ నేచర్, పాడైపోయిన స్వభావం, పతనమైపోయిన స్వభావం, పాపపు స్వభావం. అందుకే అసూయ, ద్వేషాలు, కోపాలు, ఉగ్రత రూపాలు ఇవన్నీ వస్తాయి. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడి పేరు గోపిపాల్. మంచి సేవ చేస్తాడు. కానీ ఒకరోజు తన ఇంటిలో, అయ్యా బోరు కొడుతుందా? దేవుని వాక్యాన్ని ఎప్పుడూ కూడా ఆ కాలక్షేపంగా అలా వినకూడదండి, మంచి పద్ధతి కాదు అది. అందుకు రాలేదు మనం ఇక్కడికి. పడుకోవాలంటే ఇల్లు ఉందిగా మనకి, వాకిలు ఉందిగా, ఈ ఎండలో ఎందుకు బాధ? ఆయన ఒకరోజు ఇంటిలో తన భార్య మీద ఫైర్ అవుతూ ఉన్నాడు, కోప్పడి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకో బాగా కోపం వచ్చింది. ఎప్పుడు ఇంత ఇది ఇది అని చెప్పేసి మాట మాటగా పెరిగి విపరీతమైన కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆ అన్నకు ఒక కూతురు ఉంది. ఆ కూతురికి ఏం బుద్ధి పుడుతుంది? ఇంతే, నాకు అదంటే భలే ఇష్టం. అది దానికి మొబైల్ ఆపరేటింగ్ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు మనకంటే బాగా మన పిల్లలకు తెలుసుగా. నిజమేనండి ఆయన నమ్ముకుంటున్నారు కొంతమంది. సరే పక్కన పెట్టండి. ఆ మొబైల్ తీసింది మొత్తానికి వాళ్ళ డాడీ ఫైర్ అవుతుంటే వాళ్ళ డాడీ ఫైరింగ్ అంతటిని వీడియో తీసింది. వీడియో తీసిన తర్వాత నెక్స్ట్ డే ఆదివారం చర్చికి వెళ్ళి వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పకముందు డాడీ డాడీ నేను మర్చిపోయాను, నేను నేను వీడియో తీశానంటే వాళ్ళ డాడీ మురిసిపోయి, అవునా తల్లి నా బంగారమే, ఏ వీడియో తీసావమ్మా అంటే చూడు చూడు అంది ఆ కూతురు. వెంటనే ఆ వీడియో పట్టుకొని చూస్తున్నాడు. చూడగానే ప్రియులారా ఆ వీడియోని చూశాడు. ఏమనుకున్నాడో తెలీదు, ఆ వీడియోని మధ్యలో ఆపేశాడు. టైం అయిపోయింది. చర్చికి వచ్చాడు. వేదిక దగ్గర పుల్పిడి దగ్గర నిలబడి, ఈరోజు నా కూతురు నా స్వభావం ఏంటో చూపించింది, నేను ఎలా కోపడుతున్నానో చూపించింది. అలా కోపడుతున్నప్పుడు నా ముఖాన్ని, నా నా ముఖ కవలికలను, నా యొక్క పౌ నా పౌరుషమైన ఆ పదజాలాన్ని, నేను మాట్లాడుతున్న విధానం మొత్తం కూడా అందులో వీడియోలో రికార్డ్ అయిపోయింది. ఆ రికార్డు చూస్తుంటే నా మీద నాకు అసహ్యం వేసింది. కృంగిపోయి కృంగిపోయి ఏడ్చుకున్నాను. ఆరాధన ప్రారంభించక ముందే ఒక మూలను కూర్చొని దేవుని సన్నిధిలో నేను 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 వేడుకున్నాను, నన్ను క్షమించమని ప్రభువుని వేడుకున్నాను. నా రూపము కానీ, నా ప్రదర్శన కానీ, నా మాటలు కానీ, నా చిత్ర కవలికలు కానీ, నా ముఖ కవలికలు కానీ నా మీద ఎంత అసహ్యం కలిగించాయంటే అని ఏడుస్తూ ఒక మాట అన్నాడు, దైవజనుణ్ణి కానీ సాతానును చూసినట్టు ఉంది అని ఏడ్చాడు. మా ఆత్మీయ మెంటర్, స్పిరిచువల్ మెంటర్ దైవజనులు ఎంఏ పాలయ్య గారు, అయ్యగారు తెలుసు అనుకుంటా. ఆయనకు ఒక అలవాటు ఉంది, గతంలో చెప్పానో లేదో కానీ ఆ అలవాటు ఏమిటంటే రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి తన వెహికల్ వేసుకొని డ్రైవర్ని ఎవరైనా తీసుకొని మా విశాఖపట్నంలో జగదాంబ సెంటర్, మద్దిలపాలెం, ఎన్ఏడి ఇలాంటి కొన్ని ప్రాముఖ్య గాజువాక కొన్ని ప్రాముఖ్యమైన సెంటర్లకు వెళ్ళిపోతాడు. నడి రోడ్డు మీద ఆయన మోకాలేసి చేతులు పైకెత్తి విజ్ఞాపన చేసి ఒక్కొక్క జంక్షన్లో కనీసం ఒక గంట మోకాలేసి తెల్లవారు వరకు పట్టణం యొక్క క్షేమం కొరకు ఆయన కన్నీరు కార్చే అలవాటు ఉంది. ఒకరోజు ఆర్కే బీచ్ దగ్గర అలాగ మోకాలేసి ప్రార్థన చేసి ఆ ప్రార్థన ముగించుకొని అటు నుంచి అటు సాగర్ నగర్ ఆ ఆ జంక్షన్కి వెళ్ళి ప్రార్థన చేయాలి అని అనుకోనంటే ఆ కైలాష్ గారు ఇవన్నీ ఉంటాయి. అక్కడ ప్రార్థన చేయాలని వెళ్ళిపోతుంటే ఒక బ్రదర్ ఒంటరిగానే ఆ తన యొక్క టైని ఇలా విదిలించుకొని షర్ట్ బటన్ తీసుకొని ఏదో పోగొట్టుకున్నట్టు రోడ్డు మీద ఇలాగా ఒక డబ్బాని తో తన్నుకుంటూ వెళ్తున్నాడు. ఈ లోపల డ్రైవర్ని చూసి అంటున్నారు ఎంఏ పాలయ్య గారు, బ్రదర్, అతని పేరు రాజు, రాజు ఆ ఆ వ్యక్తిని వెళ్తున్నాడు కదా, ఎవరో ఒంటరిగా ఒంటి గంట అవుతుంది ఈ టైంలో వెళ్తున్నాడు, అతను ఎవరో కానీ అనుకుంటూ జాగ్రత్తగా చూసి మన సంఘానికి వస్తుందే పలానా ఆమె, ఆమె భర్తలాగా ఉన్నాడు ఏంటి అని అంటే ఆ రాజు చూసి అంటాడు, ఆమె భర్తలాగా ఉండడం కాదండి, ఆమె భర్తే. గబగబా వెహికల్ పక్కన ఆపారు. ఆ పక్కనున్న గట్టు మీద కూర్చోపెట్టారు. కూర్చోపెట్టి అడుగుతున్నారు, బ్రదర్ ఈ టైంలో మీకేం పని, ఎందుకు రోడ్డు మీద తిరుగుతున్నారు, ఇంటికి వెళ్ళలేదా? గంట సేపు సమాధానం చెప్పలేకపోయాడు. ముఖాన్ని పక్కకు తిప్పుకొని చిన్న పిల్లోళ్ళలాగా చిన్న పిల్లోళ్ళలాగా ఎక్కెక్కి ఏడిస్తే దైవజనుడు గట్టిగా కౌగులించుకున్నాడు. బ్రదర్ వెంకటేష్ ఏమైంది బ్రదర్, ఎందుకు ఏడుస్తున్నారు అంటే చెబుతున్నాడు, చాలా రోజులైపోయింది అయ్యా, ఇదే పరిస్థితిలో నేను ఉన్నాను, అందరూ నిద్రపోయాక ఇంటికి వెళతాను, ఎవరు లేవక ముందే నేను ఇంటిలోంచి బయటకు వస్తాను, నాకు నా భార్య భోజనం వడ్డించి సంవత్సరం అయ్యింది, డాడీ ఎలా ఉన్నావని నా పిల్లలు పలకరించి ఎనిమిది నెలలు దాటిపోయింది, ఒంటరి వాళ్ళగా బ్రతుకుతున్నాను, ఎందుకో ఈ బ్రతికని రోజు నన్ను ఎక్కిరిస్తున్న ఈ అలల వైపు చూస్తే ఏదో ఒక రోజు మీలో కలిసిపోతానని ప్రతిరోజు ఏడ్చుకుంటున్నాను, ఈ రోజు చచ్చిపోవాలనిపించింది, అందుకే పరిగెడుతూ ఈ ప్రాంతంలో నడుస్తున్నాను, ఈ లోపు మీరు ఎదురయ్యారంటే వెంటనే వెహికల్ ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి తన భార్యను కూర్చోపెట్టి చాలా కఠినంగా మాట్లాడాడు. అమ్మా, దేవుని మందిరానికి వచ్చి తెల్ల చీర కట్టుకొని వచ్చి అందరికన్నా ముందొచ్చి కూర్చొని తడిగుడ్డ పెట్టి ప్రార్థన చేస్తావే, ఇదేనా నీ అసలు రూపం? నీ భర్త నీ గురించి ఇచ్చే సాక్ష్యం చూడు అని చెప్పి, నాకు తెలిసి గుర్తుంది, గతసారి వచ్చినప్పుడు ఈ విషయం చెప్పాను నేనని ఆమెను గర్దించి దేవుని వాక్యం చేత ఆమెను హెచ్చరించి బుద్ధి చెప్పి భార్యాభర్తలు ఇద్దరిని కౌన్సిలింగ్ చేస్తే ఇప్పుడు వారిద్దరు కూడా మంచి సేవకులు అయ్యారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానో తెలుసా? తన భార్య ఏ స్వభావాన్ని ప్రదర్శించిందంటే, అతని మాటలు చెప్పిన మాట ఏంటో తెలుసా? మందిరానికి వచ్చినప్పుడు దేవదూతలాగా ఉండే నా భార్య ఇంటికి రాగానే రాక్షసులాగా అయిపోతుందండి. దాని మాటలు దాని స్వభావం ఏంటో చెబుతాయి, దాని చూపులు దాని స్వభావం ఏంటో చెబుతాయి, అది నాకు నాతో మాట్లాడే విధానం దాని బుద్ధి ఏంటో చెబుతుంది. అయ్యా దయచేసి అలాంటి వారిని మీ మందిరానికి రానివ్వద్దు, దానివల్ల ఈరోజు నా బతుకు బజారు పాలైపోయిందని ఆ వ్యక్తి ఏడుస్తుంటే దైవజనుడు వెళ్ళి కౌన్సిలింగ్ చేశాడు. మీకేమైనా జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా? ఇరుగు పొరుగు వారితోను, భర్తతోను, భార్యతోను, తోడబుట్టిన వారితోను, అత్తమామలతోను, ఆడపడుచులతోను మన ప్రదర్శన ఎలా ఉందో తెలుసా? మనం ఏ స్వభావాన్ని చూపిస్తున్నాం తెలుసా? పతనమైపోయిన స్వభావాన్ని చూపిస్తున్నాం, పాడైపోయిన స్వభావాన్ని చూపిస్తున్నాం, పాపపు స్వభావాన్ని చూపిస్తున్నాం. ఈ మూడు రకాల పతనమైపోయిన స్వభావంలోంచి అసూయ, ద్వేషం, కోప, నువ్వెంత నీ బతుకెంత రావేసుకుందా రోడ్డు మీదకి. ఇక్కడ మాత్రం ఎంత మంచి దేవుడవయ్యా సాగదీసి ఏమనుకోకండి. చర్చికి, బాడీ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు యొక్క శరీరానికి తన మహిమ గుణాతిశయములో నుండి అమూల్యమైన వాగ్దానములను దేవుడు అత్యధికంగా అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? మనందరము కూడా దైవ స్వభావమునందు పాలిభాగస్తులం అవ్వాలని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. దైవ స్వభావానికి ఇంకొక రుజువు ఏదైనా